ఈరోజు రెసిపీ బెల్లం కొబ్బరన్నం. ఎప్పుడు పాయసమే కాకుండా ఓసారి ఇలా బెల్లం కొబ్బరన్నం చేసి చూడండి. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలని ఉన్నా, రుచికరమైన స్వీట్ చేసి పెట్టాలనుకున్నా ఈ బెల్లం కొబ్బరన్నం చక్కగా సెట్ అవుతుందండి. ఇది చాలా ఈజీగా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే అవకాశం ఉంటుందండి. పైగా ఇది చూడడానికి చక్కెర పొంగలిలా కనిపించినా బెల్లంతో చేయడం వల్ల రుచి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మరి తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం నేను ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక కప్పు వాటరు, అదే కప్పుతో ఒక కప్పు చిక్కటి పాలు తీసుకోవాలండి. పాలు పోసిన తర్వాత ఒక్కసారి అంతా ఇలా కలిపేసి ఒక 10 మినిట్స్ అన్న నానిచ్చిన తర్వాత కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలి. నానబెట్టడం వలన మనం వండిన అన్నము చాలా మృదువుగా ఉంటుంది. కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దామా? అన్నము చక్కగా ఉడికిపోయిందండి. ఒక్కసారి అంతా ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచుకొని దీనిలోకి 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడెక్కిపోయిన తర్వాత జీడిపప్పును ఒక గుప్పెడు తీసుకొని దీన్ని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మరి కొన్ని కిస్మిస్ వేసుకుందామండి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఎప్పుడైనా సరే ఇవి వేయించేటప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. చక్కగా వేగిపోయినాయి చూసారా? ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. వీటిని పక్కన తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మిగిలిన నెయ్యిలో ఏ కప్పుతో అయితే మనం రైస్ కొలిచినామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా చిన్న తురుము వేసుకుంటే బెల్లం ఉడకడానికి తొందరగా సరిపోతుందండి. ఆ కప్పుతోనే హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసి ఈ బెల్లము నీళ్లు చక్కగా కరిగేంత వరకు ఉంచాలి. ఈ స్వీట్ తయారీకి నేను ఒకే కప్పు వాడుతున్నానండి. మీరు ఒకవేళ ఎక్కువ చేసుకోవాలి అనుకున్నప్పుడు కప్పు సైజ్ పెంచుకోవచ్చండి, కానీ మెజర్మెంట్స్ మాత్రం ఇవే. బెల్లం కరిగి ఇలాగా తయారవుతుంది చూడండి. ఇప్పుడు అడుగంటుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగింది చక్కగా అంతా కలిసిపోయినప్పుడు ఇప్పుడు పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, పచ్చి కొబ్బరిని తురిమేసి అదే కప్పుతోనే పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకోవాలి. ఈ కొబ్బరితోనే ఈ స్వీట్కి మంచి రుచి వస్తుందండి. అసలు ఈ స్వీట్ తింటూ ఉంటే కొబ్బరి హల్వాను అన్నంలో కలుపుకొని తింటున్నట్టుంటుంది. అంత రుచిగా ఉండి నోరు ఊరిస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి రైసు పాలల్లో, ఆ రైసుని ఇప్పుడు ఇందులోకి వేసేసేయాలి.
పచ్చి కొబ్బరి వేసి అంతా కలిపిన ఒక 3 నిమిషాల తర్వాత ఉడికించిన అన్నం కూడా వేసేసి బెల్లం పాకంలో ఇదంతా కలిసిపోయేటట్టు అన్నం వేసి బాగా కలపాలండి. మనం అన్నంను ముందుగానే ఉడికించి తర్వాత వేయడం వలన పాకంలో చక్కగా కలిసిపోతుంది. అదే అన్నం సరిగా ఉడకలేదనుకోండి, అప్పుడు పాకంలో ఎంత వేసినా కానీ ఉడకదండి. మరి కాస్త అన్నం అంతా పాకం పీల్చుకోవడానికి ఇలా మూత వేసేసి కాసేపు వదిలేయాలండి. ఒక 2-3 నిమిషాలు అది కూడా వదిలేసిన తర్వాత మరోసారి అంతా కలుపుకుంటే పాకం అంతా పీల్చుకొని చక్కటి పొంగలలాగా మనకు ఈ స్వీట్ రెడీ అయిపోయి ఉంటుంది. మరో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. అంతే అండి, బెల్లంతో చేసిన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మనం నేతిలో వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసేసేయండి. ఇలా బెల్లం కొబ్బరి అన్నాన్ని చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఆశ్చర్యంలో ముంచెత్తండి. ఇదేదో కొత్త రుచిలా ఉంది అని మొత్తం తినేస్తారు. బెల్లం వద్దనుకుంటే షుగర్తో కూడా చేసుకోవచ్చండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే నా మాషిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.